ఈరోజు నేను మీ అందరికీ ముందరికి రావడం ముఖ్య కారణం, నేను నా పేరు ఆకుల గజేంద్ర, రాష్ట్ర కాపు నాయకుడిని. ఈరోజు రావులపాలెంలో జరిగిన సంఘటనపై స్పందించిన స్పందించాలని నేను ముందు మీ ముందర రావడం జరిగింది. ఈ టైంలో నా మిత్రులైన విలేకరులందరికీ కూడా ఒక మాట చెప్పిన వెంటనే అందరూ ఎక్కడెక్కడ ఎన్నో కార్యాల్లో ఎంతో బిజీగా ఉన్నా నా ప్రెస్ మీట్కి మీరు అందరూ వచ్చిన దానికి మొట్టమొదటిగా నా తమ్ముళ్ళైన విలేకరులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వందనాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరి వర్గాల్లో నేను చెందినవాడిని. అన్ని వర్గాలు కూడా నన్ను ఒక రాజకీయ నాయకుడిగా కాకుండా ఒక వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా భావించే వ్యక్తిని. కానీ ఈరోజు నేను ఒక రాష్ట్ర కాపు నాయకుడిగా స్పందిస్తున్నా. రావులపాలెంలో శ్రీకృష్ణదేవరాయల విగ్రహము ప్రతిష్టాంటే నిర్మాణం చేస్తుంటే ఒక వెధవగాని వెధవ జగ్గారెడ్డి అనే వ్యక్తి ఆ విగ్రహం ఈడ స్థాపించకూడదని చెప్పి నానా గొడవ చేసి దానికి బలిజ కులస్తులందరూ ఏకమై అతన్ని పోరాడిస్తే అతను ఒక ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నాడు ఒక వైసీపీలో. పోలీసు వాళ్ళు కూడా అతనికి మద్దతు ఇస్తే ఆ పోలీసు వాళ్ళు కూడా ఎదుర్కొని బలిజ కులస్తులందరూ కూడా రంగరంగ వైభవంగా శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఆడ పెట్టినారు. కానీ అది ఓర్చుకోలేక ఈ జగ్గారెడ్డి అనే వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు గారి చిత్రపటాన్ని కిందికేసి కాలుతో తొక్కడము ఎంతవరకు సమంజసం అనేది కూడా అడుగుతున్నా. దీని ఇతనికి ఒక నేను ఒక రాష్ట్ర కాపు నాయకుడిగా, రాయల్ పీపుల్స్ ఫెడరేషన్ ఆర్పిఎఫ్కి ఒక జాతీయ నాయకుడిగా, కాపునాడుకి ఒక రాష్ట్ర నాయకుడిగా మీకు అందరికీ విన్నవించుకుంటున్నా. మన రాష్ట్రంలోనే కాకుండా సౌత్ జోన్ ఐదు రాష్ట్రాల్లో కూడా ఉన్న బలిజ సంఘాలు అన్నీ ఏకమై ఆ జగ్గారెడ్డి అనే వ్యక్తి పైన తీవ్రంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నా. ఎందుకురా అంటే